To our channel Heman B B Telugu. Bigg Boss season nine eleventh family week Thursday మార్నింగ్కి సంబంధించిన latest updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టుకొనైనా సరే ఎండ్ వరకు చూడటానికైతే ట్రై చేయండి. ఎపిసోడ్లో ఫ్యామిలీ మెంబర్స్ ఏమేమి హింట్స్ ఇచ్చారనేది చూద్దాము. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకి హైప్ బటన్ కనిపిస్తుంది, హైప్ చేయండి. ఇక మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి ఓట్ చేస్తున్నారు ఈ వీక్ మొత్తం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అనాలిసిస్ చూసుకున్నట్లయితే థర్స్డే మార్నింగ్కి ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు thirty four point forty three percentage ఓటింగ్తో. కళ్యాణ్కి డే వన్ నుంచి కూడా మంచి ఓటింగ్ అనేది పోలవుతుంది. అలాగే దివ్య వాళ్ళ మదర్ కూడా మంచోడు, అందరికీ హెల్ప్ చేస్తాడు, ఒక పక్కింటి అబ్బాయిలాగా ఉంటాడని అయితే హింట్స్ ఇవ్వడం జరిగింది. ఇక సెకండ్ ప్లేస్లో ఇమానియల్ ఉన్నాడు twenty four point forty one percentage ఓటింగ్తో. ఇమానియల్కి దివ్య వాళ్ళ మదర్ వచ్చేసి అన్ని వర్గాలకి చెందినవాడు, అన్నిట్లో పర్ఫెక్ట్ అని అయితే చెప్పడం జరిగింది. ఇక థర్డ్ ప్లేస్లో భరణి ఉన్నారు ఫిఫ్టీన్ పాయింట్ టూ పర్సెంటేజ్ ఓటింగ్తో. భరణి గారికి కూడా మంచి ఓటింగ్ అనేది పోలవుతుంది డే వన్ నుంచి. తనుజ ఓటింగ్ యాడ్ అవడంతో ఈ వీక్ అయితే సేవ్ అవుతారు. అలాగే దివ్య వాళ్ళ మదర్ వచ్చేసి మీరు నేను అన్నలాగా ఫీల్ అయ్యాను, అందుకే దివ్య హౌస్లోకి వచ్చిన తర్వాత మీతో క్లోజ్గా ఉండి మిమ్మల్ని అన్న అని పిలవడం అయితే జరిగింది అని అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. ఇక ఫోర్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు ten point fifty four percentage ఓటింగ్తో. Demon వాళ్ళ మదర్ అయితే చాలా ఇన్నోసెంట్గా అయితే ఉన్నారు, ఏం హింట్స్ అయితే ఇవ్వలేకపోయారు, మంచిగా ఆడు అని అయితే చెప్పడం జరిగింది. ఇక ఫిఫ్త్ ప్లేస్లో సంజన గారు ఉన్నారు eight point forty four percentage ఓటింగ్తో. సంజన గారికి వాళ్ళ హస్బెండ్ అయితే పెద్దగా హింట్స్ ఏమి ఇవ్వలేదు, అంతా నార్మల్గానే ఉందని అయితే చెప్పారు. ఇక సిక్స్త్ ప్లేస్లో దివ్య ఉంది six point ninety eight percentage ఓటింగ్తో. దివ్యకి వాళ్ళ మదర్ ఇచ్చిన హింట్స్ వచ్చేసి ఒకటి ఏడవకు, ఇంకొకటి నువ్వు ఏదో చేయాలని అయితే ఏం లేదు, నువ్వు ఉన్న దాంట్లోనే మంచిగా ఉండి మంచిగా అయితే బయటికి రానైతే చెప్పడం జరిగింది. ఓటింగ్ ప్రకారం దివ్య అయితే ఎలిమినేట్ అవబోతుంది ఈ వీక్. అలా కాకుండా ఏమైనా చేంజెస్ చేస్తే సంజనా గారు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ఈ రోజు హౌస్లోకి ఇమానియల్, భరణి అండ్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే రాబోతున్నారు. ఇమానియల్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఏదో సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారని అప్డేట్ ఉన్నాయి. ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thanks for watching.